ఈయన మా బార్లపల్లి బండకాడపల్లిలో ఉన్న మనిషి ఈయన. ఏమి మనకి చాలా ముఖ్యం గోపి. ఏమి నాకు చిన్నప్పటి నుంచి నాకు పరిచయము. ఏమి ఇతనే మట్టి విగ్రహాలన్నీ చేసినాడు, చాలా బాగా చేసినాడు. నీకు ప్రత్యేక ధన్యవాదాలు. వినాయక చవితి సందర్భమున బెంగళూరు బస్ స్టాండ్ తాజ్ హోటల్ సమక్షంలో మన ఎక్స్ సర్పంచ్ ఖాన్, తాజ్ హోటల్ ఖాన్ మరియు కొంతమంది ఆధ్వర్యంలో అందరూ కలిసి ఈరోజు వినాయకులు ఏవైతే మట్టి విగ్రహాలు, ఇది చాలా మంచిది. ఎందుకంటే ప్లాస్టిక్ వాడడం వలన వాతావరణానికి అన్నిటికీ చాలా చాలా కాలుష్యం పెరుగుతుంది. అందుకోసం మట్టి విగ్రహాలు ఈరోజు పంపిణీ కార్యక్రమం పెట్టాము. చాలా ఎక్కువ మంది భక్తాదులు వచ్చారు. అందరికీ అందరి సమక్షంలో ఇస్తూ ప్రతి ఒక్కరికి మదనపల్లి కాన్స్టిట్యున్సీ, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ, తెలుగు ప్రజలందరికీ పేరు పేరున వినాయక చవితి శుభాకాంక్షలు. మొత్తం భారతదేశ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. వినాయక చవితి ముందస్తు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు స్థానిక బెంగళూరు బస్టాండ్ నందు శ్వేత ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ మట్టి ప్రతిమలు, మొక్కలు, పూజ సామాగ్రి ప్రతి ఏటా పంచడం ఆనవాయితీ. అందులో భాగంగా ఈరోజు మా తెలుగుదేశం పార్టీ కూటమి నేతలంతా సంయుక్తంగా ఈరోజు ఈ మట్టి ప్రతిమలు, పూజ సామాగ్రి పంచడం జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు షాజహాన్ బాషా గారు, అదేవిధంగా జనసేన పార్టీ దారం అనిత గారు, మన ఏఎంసీ చైర్మన్ జంగాల శివరామన్న, మా సర్పంచ్ ప్రభాకర్ అన్న, సీనన్న, మా జనసేన బ్రహ్మకుమారి, చాలా మంది ప్రముఖులు, గాయత్రి ఫౌండేషన్ స్వాతి గారు, చాలా మంది ప్రముఖులు ఈ కార్యక్రమం పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. చాలా ఆనందంగా, సంతోషంగా ఉంది. నేను ఒక ముస్లిం అయినా అన్ని కులాల మతాలకు గౌరవించే బాధ్యత ఒక భారతీయుడిగా ఉంది కాబట్టి ప్రతి కార్యక్రమం, ప్రతి పండగ నేను అందరితో కలిసి చేసుకునే అలవాటు నాకుంది కాబట్టి ఈ మంచి కార్యక్రమంలో అందరూ భాగస్వాములు అవడం, ఈ వినాయక చవితి సందర్భంగా అందరూ సుఖ సంతోషాలతో పండుగ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటే మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. జై హింద్.
వినాయక చవితి శుభ సందర్భంగా మదనపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మదనపల్లిలో గత 12 సంవత్సరాలుగా తాజ్ హోటల్స్ అధినేత పఠాన్ ఖాదర్ ఖాన్ గారు ప్రతి సంవత్సరం కూడా మట్టి వినాయక గణపతులను ఉచితంగా అందరికీ పంపిణీ చేయ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేస్తున్నారు. ఆయన మత సామరస్యం కోసం మదనపల్లెలో హిందువులు కానీ ముస్లిమ్స్, మైనారిటీ అనేటువంటి ఎలాంటి భేదభావం లేకుండా అందరం కలిసి అన్నదమ్ముల మాదిరి అన్ని కులస్తులు కూడా, అన్ని మతాల వారు కూడా కలిసిమెలిసి ఉండే వాతావరణాన్ని మదనపల్లిలో సృష్టిస్తున్నారు. ఒక విధంగా చెప్పాలంటే మదనపల్లికి కనీసం ఒక బిడ్డని ఇవ్వాలంటే తల్లిదండ్రులు ఆనందపడుతున్నారు. మాకు మదనపల్లిలో మంచి సాంప్రదాయం ఉంది, అక్కడ సత్స్త్రీలు ఉంటారు, క్షమాగుణం ఉండేటువంటి వాళ్ళు ఉంటారు. ఆ వాతావరణం కూడా ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేనటువంటి వాతావరణం ఒక్క మదనపల్లిలోనే ఉంది. ఇలాంటి కార్యక్రమాలు, గొప్ప కార్యక్రమాలు చేసినటువంటి పఠాన్ ఖాదర్ ఖాన్కి మంచి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయన భగవంతుడు వినాయక స్వామి ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పేసి మదనపల్లి జనసేన పార్టీ తరఫున మేమందరం కూడా ఆయనకు ఆశీస్సులు, కంగ్రాచులేషన్స్.